చూపించండి.
ఇవి రెండు సన్లు ఉన్నాయి, ఈ రెండు సన్లు పోయినాయి. ఈ తల్లి ఈ రెండు సన్లు ఇలా పాలు రావట్లేదు. ఇవంతే రాదు ఇంట్లో పాలు.
ఆహా, ఓకే.
ఈ సన్న సన్లు
ఆహా, అంటే ఈ రెండు పెద్దగా ఉన్నాయి, మనకు అవతల చిన్నగా అయిపోయినాయి.
ఈ రెండు పెద్దగా ఉన్నాయి.
అవును.
ఈ రెండు సన్లకి పాలు వస్తున్నాయి, ఈ రెండు సన్లకు రావట్లేదు.
ఓకే.
అట్లా అయింది.
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి పెద్దూరు తండా విలేజ్, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి భీమా గారు. ఏంటంటే తను చిన్నతనం నుంచి ఈ యొక్క ఆవుల మీద అనుభవం అనేది ఎక్కువగా ఉంది. ఎందుకు అసలు చిన్నతనం నుంచి ఈ యొక్క ఆవుల్లోనే ఉండాల్సి వచ్చింది? అప్పటి నుంచి ఉన్నటువంటి ఆవులను ఇప్పటి వరకు ఇంకా కొనసాగిస్తున్నారా, లేదా కొత్త ఆవులను తీసుకొని ప్రస్తుతం డైరీ ఫామ్ నడుపుతున్నారా, ఎలా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం మనం. అయితే వీటికి ఇచ్చేటువంటి మేత ఏముంది, వీటికి ఇచ్చేటువంటి దానా ఏమి ఇస్తూ ఉంటారు, ప్రజెంట్ వీరి దగ్గర ఉన్నటువంటి ఆవులు ఎలాంటివి ఉన్నవి, ఇలాంటి పూర్తి స్థాయి సమాధానం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ ఇలాంటి వీడియోస్ వెతికే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది కాబట్టి లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నమస్తే.
నమస్తే, పెద్ద తండ, నా పేరు భీమా, మా తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా.
ఓకే ఓకే. అయితే విన్నది ఏంటంటే మీరు చిన్నతనం నుంచే మొత్తం ఈ యొక్క ఆవులు ఇట్లాంటివి ఉన్నాయని చెప్పారు. అంటే మీరు ఏ సంవత్సరం నుంచి ఈ యొక్క ఆవులు కానీ ఇట్లాంటివి మీరు చూసుకుంటూ వస్తున్నారు?
అవును, ఇప్పుడు దాదాపు మామంటే ఇప్పుడు ఒక 9-10 సంవత్సరాలు అవుతుంది మనం కంప్లీట్.
ఆహా, అంటే మీరు కంప్లీట్గా ఉండబట్టి.
అయితే మెల్లమెల్ల ఒకటి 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 స్టెప్ బై స్టెప్. అయితే ఇప్పుడు ఒక ఆవు ఉండే ఫస్ట్ మాది. అయితే అది ఇప్పుడు అరకకు తెచ్చినాం. అరక తెస్తే అది ఇక పాలు ఇస్తుంది కదా అని ఇక దానికి అట్లే మెల్ల 2.5 లీటర్ 2, 2.5 ఇచ్చేది పూటకు. అయితే మెల్ల మెల్ల దాంతో ఇక రొటేషన్ చేసుకుంటూ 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 వచ్చినాను.
ఓకే.
ఇక దాని దూడలు ఉన్నాయి. దాని దూడలు ఇప్పుడు 2 అవుతుంది. ఒకటి 7 ఇస్తుంది, ఒకటి 9 ఇస్తుంది.
ఆహా. ఓకే. అంటే ఇప్పుడు మనకు మీరు అరక నేర్పిన ఆవు అని చెప్పారు కదా, అది మన శిలకలో తిరిగేటువంటి ఆవా?
చిలక తిరిగే జెర్సీ, కల్తీ జెర్సీ అది.
కల్తీ జెర్సీ. ఓకే. దానికి పుట్టినటువంటి రెండు ఆవులు ఇంకా ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే. అది ఎన్ని ఈతలు వరకు ఉంచుకున్నారు మీరు?
ఆవుగా 8 ఈతల వరకు ఉంచుకున్నాను.
8 ఈతల వరకు ఉన్నది. ఈ రెండు అయితే మీకు ఉన్నాయి ఇప్పుడు.
అవును
ఈ రెండు కూడా జెర్సీ అయినా క్రాస్?
అవును, కరెక్ట్ జెర్సీ.
ఓకే.
సరే, పాలు కూడా బాగా ఇస్తాయని చెప్పారు.
పాలు ఇస్తాయి బాగా.
అంటే ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తుంటాయి?
ఇప్పుడు 9 లీటర్ కూడా ఇస్తుంది, ఒక 7 ఇస్తుంది, పూటకు 7 7.
9, 7. ఓకే. అయితే మిగతావన్నీ కూడా ఎట్లా కొనుక్కున్నారు మీరు? అంటే వీటిని ఎక్కడ వెళ్ళి తీసుకున్నారు, ఎట్లా ఎట్లా కొనుక్కుంటూ వచ్చారు?
ఇప్పుడు ఇవి రెండు అయితే మన కేశంపేట తెచ్చిన 1,50,000 పెట్టి తెచ్చిన. ఇదేమో మన రామకృష్ణపురం మన నీడల దగ్గర తెచ్చిన, ఇది ఈ 62,000 తెచ్చిన. ఇదేమో మన మా ఊర్లో తెచ్చిన పెద్దూర్లో ఒకటేమో 45 తెచ్చిన. ఇది ఒకటేమో ఈడ మన చూసిన గడ్డి లేకుండే ఆయన ఇట్లే కోయల బోర్డు కట్టేస్తాడు. ఆయన తన 18,000 తీసుకున్నా ఒకటి 30,000 తీసుకున్నా. అంతకుముందు ఒకటి తెచ్చిన 70,000 పెట్టి తెచ్చిన, కానీ దానికి అది ఇక పోయింది, అది ఉండలే అది.
ఓకే, సరే. అయితే ఇప్పుడు తీసుకునే అన్నీ కూడా ఎలాంటివి మనకు? హెచ్ఎఫ్ ఉన్నాయా, జెర్సీ ఉన్నాయా?
ఇప్పుడు మొత్తము జెర్సీ.
మొత్తం జెర్సీ.
జెర్సీ.
అయితే మీరు ఎన్ని సంవత్సరాలు
హెచ్ఎఫ్ అంటే కూడా అంత హెచ్ఎఫ్ ఏం లేదు, కానీ మామూలుగా
అంటే కొంచెం పర్సెంటేజ్ ఉంది. ఓకే, అంటే ప్యూర్ జెర్సీ కాకుండా ప్యూర్ హెచ్ఎఫ్ కాకుండా ఉన్నాయి.
కల్తీ
ఓకే, కల్తీ క్రాస్గా ఉన్నాయి.
క్రాస్.
అంటే మీరు ఒక 9 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు.
అవును.
ఈ జెర్సీ ఆవులు అనేటివి ఎలా ఇస్తాయి పాలు మనకు? వీటి యొక్క పాల దిగుబడి ఎట్లా ఉంటుంది?
పాల దిగుబడి ఇస్తే మంచిగా ఇస్తుంది, కానీ ఎందుకంటే ఇది 9 10, అది 10 ఇస్తుంది, ఇది ఒక 10 ఇచ్చింది. ఇప్పుడు ఎందుకంటే 2 సొనలు పోయింది దీనికి. తతమే మొత్తము మన 8 9 పైన కింద అయితే లేదు.
8, 9, 10. ఓకే, అంటే 8 నుంచి 10 వరకు ఖచ్చితంగా ఇస్తాయి.
అంత కిందకి అయితే లేదు, ఖచ్చితంగా ఇస్తుంది.
సరే, అంటే ఇన్ని 8 నుంచి 9, 10 లీటర్లు ఇచ్చేటువంటి ఆవులను మీరు ఏ విధంగా మెయింటైన్ చేస్తారంటే వీటికి కావలసినటువంటి మేత ఏముంది?
ఇప్పుడు కో 4 ఉంది, సూపర్ నేపియర్ సగం ఉంది, ఈ రెండు అయితే వాడుతున్నాం.
ఓకే, అంటే ఈ కోఫోర్ ఎప్పటి నుంచి వాడుతుర్రు?
ఇప్పుడు మనము కో 4 దాదాపు మామంటే 5-6 సంవత్సరాలు అవుతుంది మేము వాడేది కో 4.
కోఫోర్. ఓకే, ఈ సూపర్ నేపియర్ ఎప్పుడు తీసుకున్నారు?
సూపర్ నేపియర్ దాని కింద ఒక సంవత్సరం ఇటు తక్కువ పెట్టినా అనుకో, కొన్ని కొంచెం పెట్టినా ఇప్పుడు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఎంత భూమిలో ఉంటాయి మీకు?
ఇప్పుడు ఎకరా
ఎకరా భూమిలో ఉంటుంది. ఓకే, అంటే ఈ తీసుకున్నటువంటి ఈ మేతను ఎన్నిసార్లు అందిస్తుంటారు మీరు? ఎట్లా ఎట్లా అందిస్తారు?
2 times 2 times
2 times. అంటే ఎట్లా చేస్తారు మీరు? డైరెక్ట్ ఇస్తారా, కుట్టి పడతారా, ఎట్లా చేస్తారు?
కుట్టి పడతా. ఇది చొప్ప వట్టి గడ్డి రెండు మిక్సింగ్ చేసి పడతా.
ఓకే.
మిక్సింగ్ పెట్టి ఇక పోసేస్తా. ఇక పొద్దు
అంటే ఒక్కొక్క దానికి ఎంత ఇస్తుంటారు?
ఇక నేను వాళ్ళ తిన్నంత ఇస్తాను. ఎందుకంటే ఒక ఆవుకు 2 ట్రప్పులు తీసేస్తాను. పొద్దుగల 2 ట్రప్పులు, సాయంత్రం 2 ట్రప్పులు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళ దీర్ణం కావాలి కదా పాలు దిగబడడానికి.
అవును.
ఎక్కువ పెడితే తినుకుంటూ ఉంటుంది, ఇక దీర్ణం కాదు.
ఆహా, అంటే మనం తిండి ఎక్కువ పెడితే అది తినుకుంటూనే ఉంటుంది ఇక.
అట్లా తినుకుంటే పాలు రావు ఇక.
అవును, అంటే దానికి గ్యాప్ ఇవ్వాలి.
అట్లా గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు మనం నేను పొద్దుగల పెట్టినా, పొద్దుగల వచ్చినా ఇక మోటార్ నడుస్తుంది కడదామంటే పాలు పిండేసిన, కుట్టికి పట్టేసి పోసి పోయినా.
ఓకే.
ఇప్పుడు మంచిగా ఇప్పుడు నీళ్ళు వేసిన ఆరాంసే ఉంటుంది, పండుకుంటుంది ఇక.
ఓకే. ఓకే.
పాలు సాయంత్రం మనం 5 గంటల వరకు మళ్ళీ ఇంకోసారి కడిగేసి ఇక పాలు పిండుకోవాలి, కుట్టేసి పోవాలి అంతే.
ఓకే. అయితే ఇప్పుడు ఈ పచ్చి మేత ఒట్టి మూత కల్పిస్తారు కదా, మనం ఓన్లీ వరిగడ్డి కలుపుతారా, ఒట్టి సొప్ప ఏదైనా ఉందా మీకు?
అవును. వాటి సొప్ప ఏం లేదు, వరి గడ్డి వేస్తాను.
వరిగడ్డి. ఓకే. అయితే ఈ రెండు మిక్స్ చేస్తారు.
అవును,
అయితే మనం అట్లా మిక్స్ ఇవ్వడం ద్వారా ఏంటి అసలు మనకు లాభం?
మన ఈ వట్టి గడ్డి మిక్స్ చేస్తే ఫ్యాట్ వస్తుంది, 8% వస్తుంది.
ఓకే.
మన పచ్చి గడ్డి కూడా ఎస్ అనే ధర పెరుగుతుంది అనుకో, అంత ఫ్యాట్ బాగా వస్తుంది. పట్టి గడ్డి ఫ్యాట్ బాగా వస్తుంది.
ఓకే. ఒట్టి దాంతో ప్యాడ్ బాగా వస్తుంది. ఓకే. అంటే ఆవుల్లోకి ఇంకేమైనా లాభం ఉంటుందా మనకు అది ఇవ్వడం ద్వారా?
ఇంకా ఏం లాభం అదైతే మనకు కన్ఫర్మ్ అయితే అది వాడాలి ఖచ్చితంగా. ఇక ఏదైనా పైన మనం దానికి ఇట్లా వేసినా కానీ ఇలా మింట మీకు కాల్షియము ఏదో ఇక్కడ జల్లు ఇది తాపుకుంటూ ఉండాలి ఆవులకు, కండిషన్ ఉంటుంది, ఏం కాదు అట్లా.
ఓకే. ఓకే. అయితే ఓకే, ఆ పచ్చి మేత అది ఇస్తారు. ఇకపోతే మనకు మీరు ఒక 7 నుంచి 10 లీటర్లు ఇచ్చేటువంటి ఆవులకు ఎన్ని రకాల దానాలు ఇస్తారు?
ఇప్పుడైతే మనకు రేటు లేదు కదా, ఇప్పుడు తక్కువ ఉంది కదా, అంతకుముందు తక్కువ దిగింది కదా. ఇప్పుడు మనకైతే అది చేసినంత దానకే అవుతున్నాయి సార్ పైసలు, మనకు మిగిలాట ఏం లేదు. ఇవి బీర్కల్లి వేస్తాను నేను, బీర్కల్లి మురుకులు దానా వేస్తాను, రెండే వేస్తాను.
రెండే. ఓకే.
అయితే ఇప్పుడు ఇది మురుకు దానం లేకున్నా బీర్కలతోటి పాలు మంచి ఆరామ్స్ ఉంటాయి. ఆవులకు వీక్నెస్ ఆయన అంటారని అన్న కావు, మేత ఉండాలి కడుపు నిండా, ఆవులకు ఏం డౌట్ లేదు, పాలు మంచిగా ఇస్తాయి.
ఓకే. అంటే ఈ బీరు కల్లి అనేది ఎంత కేజీ దొరుకుతుంది మళ్ళీ మీకు?
మనకు 11.5 12.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఒక ఆవుకు ఎంత ఇస్తారు మనకు
ఒక్క ఆవుకు దాదాపు మామంటే 3 కిలోలు 2 కిలోన్నర మస్తు అవుతుంది పూట.
పూటకి? సరే. అయితే ఇప్పుడు 2 కిలోలన్నర 3 ఇస్తారు.
3 ఇస్తాం,
పొద్దున సాయంత్రం కలుపుకుంటే ఒక 5-6 కేజీలు అవుతుంది.
5-6 కిలోలు.
ఈ 5-6 కేజీలలో ఈ మురుకులు ఎంత ఇస్తారు మనకు? ఈ బీరకలు ఎంత కలుపుతారు?
మురుకు ఇప్పుడు మురుకులు ఒక కిలో వేసిన అనుకో, మన బీరకాయలు ఒక కిలోన్నర వేయాలి అట్లా కొంచెం.
ఆహా! అంటే దానికంటే ఇది కొంచెం ఎక్కువ ఇస్తారు. ఓకే. అంటే చాలా ప్లేస్లలో విన్నాం, అంటే ఇది కొంచెం ఆవులకు తర్వాత కట్టకపోవడం.
ఏ చెప్పకటం ఏం లేదు, నాకు నేను పెట్టబట్టి 10 సంవత్సరాలు అవుతుంది, మంచిగా ఉన్నాయి కట్ట.
ఓకే. అంటే టైముకు కట్టవు అంటారు, ఎదక రావు అంటారు.
ఎందుకంటే మనము ఆ వీక్నెస్ ఉంటే కట్టవు. ఎట్లా కట్టవంటే దానికి ఫుడ్ కడుపు నిండా ఉండాలి ఎనీ టైం, అయితే ఏం ప్రాబ్లం ఉండదు కాబట్టి ఆవులకు ఏది ఉన్నా కానీ మంచిగా చూసుకోవాలి.
ఓకే. మీరు ఒక 10 సంవత్సరాల నుంచి అయితే వాడుతుర్రు.
వాడుతున్నాయి,
అంటే మీకు టైంకు ఎదకు వస్తున్నాయా ఇప్పుడు?
వస్తున్నాయి, నా అంతా సూడు నిలుస్తున్నాయి, ఎంతున్నాయి, మాకు కడుతూనే ఉంటాయి.
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఈ దానాలకు ఒక నెలకు ఎంత ఖర్చు పెడతారు మీరు?
ఇప్పుడు నెలకు వస్తానుకో ఒక 14,000 దాకా వస్తుంది నాకు.
ఖర్చు. ఓకే. సరే. అయితే ఒక ఆవు గురించి చెప్పారు మీరు. సరే, అంతకంటే ముందు మీరు తీసుకునే అన్ని జెర్సీ లేకపోతే తక్కువ శాతం ఉన్న హెచ్ఎఫ్, వీటిని తీసుకునే ముందు మీరు ఎన్ని ఈతలు తీసుకుంటుంటారు ఎక్కువ?
ఇప్పుడు మనం రెండో ఈత లాస్ట్ రెండో మూడో ఈత ఎక్కువ
ఓకే. 2-3 ఈతలే తీసుకుంటారు.
తీసుకుంటాం.
సరే, మీరు ఎంచుకున్నప్పుడు ఎక్కడ వెళ్తుంటారు? ఒకవేళ ఏం చూస్తారు? ఆవును ఎట్లా తీసుకోవాలనుకుంటారు?
ఆవులను మనం దాని స్కీమ్ చూడాలి, దాని పరన మన ఈ పాల నరాలు చూసుకోవాలి.
ఓకే.
ఈ పొదుగు అనేది కిందికి ఉండకూడదు. ఈ పొదుగు ఉంటే చూడు, ఇది కింది పొదుగు చూసుకుంటాం.
ఓకే. అయితే తర్వాత పొదుగు చూసుకుంటారు, ఇది చూసుకొని కొనుక్కుంటారు. సరే.
అయితే ఇక్కడ తీసుకొచ్చుకున్న తర్వాత అంటే మీరు ఎప్పుడైనా హెచ్ఎఫ్ అట్లాంటిది ఏమన్నా ప్రయత్నం చేసిరా?
అప్పుడు తెచ్చిన ఒకటి, అప్పుడు తెచ్చినా కానీ దాని అది లేవలేదు, చేయలేదు.
ఉమ్, ఉమ్,
అందుకని 5,000 అమ్ముకొని దిగిన తెచ్చిన, 72,000 పెట్టి తెచ్చిన అప్పుడు.
ఉమ్, ఉమ్. ఎంత పెట్టిర్రు? ఉహుం.
ఇక కుల్ల పడిపోయింది అట్లా అయింది.
అది కూలబడిపోయింది. ఓకే. ఆ. అయితే ఇప్పుడు ఇవి
తెచ్చిన ఒక ఎన్ని తర్వాతనే ఇక లేవలేదు.
ఉమ్.
ఇక మిషన్
ఓకే, 8-9 లీటర్ల 10 లీటర్లు ఇచ్చేటువంటి ఆవులకు మనకు కాల్షియం కావచ్చు, మినరల్స్ కావచ్చు, ఇవి ఎంత పర్సెంట్ ఎట్లా అందిస్తుంటారు మీరు?
మనం ఒక వారం ఇప్పుడు మింటర్ మిషన్ వాడిందనుకో, ఎందుకంటే మన అగ్గిపెట్ట మూత ఒక మూత చేస్తా అన్నిటికీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక 15 రోజులు వాడతా, 10-15 రోజులు వాడతా, అది బంద్ చేస్తా.
ఉమ్, ఉమ్,
ఇక మా తర్వాత మెల్లగా మళ్ళీ క్యాల్షియం వాడతా ఒక 10 రోజులు, తర్వాత గ్యాప్ ఇచ్చేస్తా.
ఉమ్మ్. ఓకే. ఉమ్,
ఒక 5-10 రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ మనం పాలు రిజల్ట్ ఎట్లా ఉంది ఏం సంగతి మనం చూసుకోవాలి. అప్పుడు తెలిసిపోతుంది మనకు.
ఉమ్మ్.
ఎప్పుడు కంటిన్యూ వాడుకుంటా పోతే మనకు తెలియదు అది.
అవును.
ఆవులకు కూడా మనకు అట్లా
అచ్చా అచ్చా. ఓకే ఓకే. అంటే ఇది కూడా ఆలోచించాల్సిందే. అంటే మనం ఎప్పుడు ఇస్తూ ఉంటే దానిలో మార్పు అనేది మనకు కనబడదు.
కనబడదు.
ఓకే, ఒక 10 రోజులు ఇచ్చి చూసి గ్యాప్ ఇస్తే తెలుస్తుంది.
అది
ఓకే, మీరైతే అట్లా ఫాలో అవుతుంటారు. ఓకే ఓకే. ఈ ఒక నెలలకు ఎంత ఖర్చు అవుతుండొచ్చు ఇది మనకు మినరల్స్ కానీ మీరు ఇచ్చేటువంటి కాల్షియం కానీ?
మనకు ఒక రోజు మా అమ్మ అంటే కాల్షియం అయితే ఒక మినిట్ మీద 5 కేజీ ప్యాకెట్ ఉన్నా కానీ వస్తుంది. ఒక వారం వస్తుంది అనుకో.
5 కేజీస్కి ఎంత అవుతుంది మళ్ళీ?
మనకు 500 ఇట్లా ఉంటుంది.
ఓకే, 500 ఉంటుంది. సరే, అయితే ఇప్పుడు ఈ ఆవులలో మీకైతే ఎద అనేది ఎప్పుడు వస్తుంటుంది? ఎన్ని నెలల తర్వాత మీరు ప్రయత్నం చేస్తుంటారు?
మనకు ఏదో 2 నెలలకి వస్తుంది.
ఉమ్,
మళ్ళీ అయిన తర్వాత నెల 10 రోజులకి ఏదో వస్తుంది.
ఉమ్,
3 నెలలకే వస్తుంది. 3 నెలలకు వచ్చే ఖచ్చితంగా చేపిస్తాను నేను.
3 నెలలకి వేపిస్తారు.
చేపిస్తాను.
ఓకే, 3 నెలలకి వేయించిన తర్వాత అక్కడి నుంచి ఇంకా ఎన్ని నెలలు పాలు తీసుకుంటారు?
నేను 7 నెలల దాకా పెట్టుకుంటా,
ఓకే, అంటే 3 నుంచి ఇంకొక 4 నెలలు మొత్తం.
2 నెలలు గ్యాప్ ఇస్తాను,
7 నెలలు తీసుకొని 2 నెలలు వదిలేస్తారు.
వదిలేస్తాను.
సరే, ఆ 2 నెలలు వదిలేసినప్పుడు అక్కడ ఏమైనా దానా మళ్ళీ ఇవ్వాలా మనం?
మనం కంటిన్యూ చేసుకుంటా ఉండాలి. దాన బంద్ చేయకూడదు.
ఆహా, ఓకే.
దాన బంద్ చేస్తే ఆవు దెబ్బతింటుంది, ప్రెగ్నెంట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
మళ్ళీ అయితే మనం పాలు ఇవ్వలేదు. దాన పెట్టి దానికి మళ్ళీ కండిషన్ చేసుకోవాలి.
ఆహా.
అట్లా కండిషన్ ఆవు ఉందనుకో మనం పాలు దిగబడి మళ్ళీ వస్తుంది, రిటర్న్ వస్తుంది.
ఉహుం. అంటే మనం అక్కడ అయితే దానా ఆపకూడదు.
ఆపకూడదు.
ఓకే.
ఇప్పుడు ఆవు ఇప్పుడు వినలేదు, ఇప్పుడు దాన కంటిన్యూ చేస్తూనే ఉన్నా.
ఉమ్, ఉమ్.
ఇంకా
అచ్చా, ఈయనంత వరకు ఇస్తారు. ఓకే, అంటే ఈనినప్పుడు ఏమైనా ఇవ్వాలా మళ్ళీ మనం అప్పుడు?
మళ్ళీ దాన్ని ఇవ్వాలి, మళ్ళీ మనకి కాల్షియం ఎక్కియాలి.
ఉమ్, ఉమ్,
ఏమో మన మెడిసిన్ ఇట్లా ఉంటే మనం తెచ్చుకుని మనం చేసుకోవాలి. చిన్న ఉంటే నేను చేసుకుంటా. కానీ ఈ డాక్టర్ ఎంత సీరియస్ ఏమైనా ఉన్నాడు డాక్టర్ ఇట్లా ఉంటే పిలుస్తా, లేకపోతే నేనే చూసుకుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను
అచ్చా, ఓకే. అంటే మీకు అనుభవం వచ్చేసింది మ్యాక్సిమం.
ఇక జ్వరం ఇట్లా ఉన్నా సూది గిట్లా నేనే కొట్టుకుంటా అన్ని డాక్టర్ సలహాతోటి.
అంటే ఇప్పుడు మీకు ఒక ఆవు గురించి చెప్పారు, 2 సనులు పోయినాయని చెప్పారు. అంటే కారణం ఏముంటుంది అసలు?
అయితే దీనికి మన పొద్దుగోపు వచ్చింది.
ఉమ్,
సంఖ బాగా వాసింది. ట్రీట్మెంట్ చేయించిన రాలేదు, నల్ల పాలు రాలేదు.
ఓకే.
అందుకొరకు 2 సార్లు పోయినాయి అవి.
అచ్చా, అంటే ఇప్పుడు పొదుగు వాపు వచ్చినప్పుడు మీరు ట్రీట్మెంట్ తీసుకున్నారు కదా, మళ్ళీ తక్కువ కాలేదా?
అట్లా అయింది, తక్కువ కాలేదు. ఇప్పుడు నేను లైన్ తక్కువైందా, ఇప్పుడు పాలు కూడా ఇంకా రావట్లేదు.
ఓకే, అంటే 2 సన్నులు పోయినాయండి, మళ్ళీ ఎట్లా తెలిసింది మీకు?
పాలు రావట్లేదు కదా, సన్ను మొత్తం గుంజుకుపోయింది,
అచ్చా, 2 సన్నులు మొత్తం గుంజుకుపోయినాయి, 2 మాత్రం ఉన్నాయి.
గుంజుకుపోయింది. 2 మాత్రం ఉన్నాయి,
ఓకే, ఈ రెండిట్లలో పాలు వస్తున్నాయా ఏమన్నా?
వస్తున్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు ఇది 4 ఉన్నప్పుడు ఏమన్నా పాలు ఇచ్చిందా? 4 సన్నులు ఉన్నప్పుడు?
10 లీటర్ ఇచ్చింది,
ఇప్పుడు 2 సన్నుల ద్వారా ఎంత వస్తున్నాయి?
ఇప్పుడు 5 ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జర నిన్న మొన్న తగ్గిందా పొద్దు బాబు, ఇప్పుడు వస్తుంది పాలు దిగుతుంది.
ఓకే. ఆహా, అంటే ఆ రెండిట్లలో వచ్చే అవకాశం ఉందా మనకి మళ్ళా?
ఇప్పుడు రాదు అది, మళ్ళీ ఇత్తకేమో కానీ చెప్పలేమని ఇప్పుడైతే రావు.
అంటే మీరు డాక్టర్ను సంప్రదిస్తే ఏమైనా చెప్పిండా?
డాక్టర్ అని చెప్పిన వస్తాను కానీ నాకైతే డౌట్ కొడుతుంది.
ఓకే, సరే. ఓకే, అయితే మీకు మొత్తం ఎన్ని ఉంటాయి ఈ యొక్క ఆవులు?
8 ఉన్నాయి
8 ఆవులు. అంటే ఈ 8 ఆవుల పాలు ఎన్ని అవుతాయి ఒక రోజుకు?
ఇప్పుడు. అంతకుముందు అయితే పూట రోజుకు 80 లీటర్ అయ్యేది
80. పొద్దున సాయంత్రమా? పూటకా?
పూట.
పూటకు 85.
సాయంత్రం పొద్దుగల 80 లీటర్ అయ్యేది, 80 లీటర్ అయ్యేది.
85. ఓకే, అంటే ఈ 80 మీకే సెంటర్ ఉందని చెప్పారు.
అవును.
అంటే మీరు ఏ సెంటర్ నడుపుతుంటారు?
విజయ
విజయ. ఓకే, ఈ విజయ డైరీలో మీకు ఎంత వస్తుంటుంది ఒక లీటర్కు?
ఇప్పుడు 40-45 ఉంది రేట్ అయితే, 40 పైన ఉంది.
40 పైన ఉంది. ఓకే, అంటే ఇప్పుడు
46 దాకా పడుతుంది నాకు రేటు.
మీకైతే 46 వరకు వస్తుంది, ఎందుకంటే జెర్సీ కదా ఇవి, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది.
46 5 వస్తుంది, 5 5 ఫ్యాట్ 5 వస్తుంది, 8 2 8 3 ఇట్లా ఎస్ఎన్ఎఫ్ వస్తుంది.
SNF వస్తుంది. ఓకే సరే, అంటే ఈ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్కు మనం ఏమన్నా వాడొచ్చా అంటే పెరగడానికి?
మన ఇది మింటర్ మిక్సర్ వాడాలి,
అదే. ఓకే.
మింటర్ మిక్సర్ వాడాలి.
సరే, అయితే మీరు ఎంతమంది మెయింటైన్ చేస్తారు అంటే వీటిని చూసుకోవడం?
నేను మా ఇద్దరమే.
మీరిద్దరు చూసుకుంటారు. ఓకే, మీరిద్దరు మెయింటైన్ చేసినప్పుడు ఇక్కడే ఉంచుతారా, మళ్ళీ ఏమన్నా తిప్పుడు ఉంటుందా బయట?
తిప్పుడు ఏం లేదు ఇళ్ళనే. వానాకాలం అయితే అటంగా ఎంతలో మెత్త కానీ ఇప్పుడైతే ఏడవను, ఎక్కడనే ఉంటుంది.
ఓకే, ఇక్కడే ఉంటాయి కంప్లీట్గా. ఓకే, అయితే ఒక నెలకు మీకు దానాల ఖర్చు పెడితే మీకు ఏమైనా ఉంటుందా? అంటే మీరు ఇద్దరు కలిసి పనిచేస్తున్నప్పుడు దీని ద్వారా ఏమన్నా మనం ఇన్కమ్ ఆశించవచ్చా? ఓకే, అంటే మీరు మామూలుగా ఎంతవరకు మీరు రీచ్ అవుతుంటారు?
ఇప్పుడు మన దానా ఖర్చు 14,000 పోయినా కానీ, మన మెడిసిన్ అయితే ఒక 2-3 వేలు పోయినా కానీ మనకు ఆదాయం మంచిగానే వస్తుంది. నెలకు ఒక 50,000 దాకా వస్తుంది.
ఓకే, అంటే మన ఖర్చులు తీసేస్తే వచ్చే అవకాశం ఉంటుంది.
అన్నీ పోతే
ఈ మొత్తానికి మీకు ఈ ఆవులను మెయింటైన్ చేయడం ద్వారా ఏంటంటే ఒక 14,000 వరకు మీరు ఖర్చు పెడితే ఒక 50 వరకు మీకు మిగిలే అవకాశం ఉంది. సరే, అయితే ఇప్పుడు ఈ మనకు అంటే చాలామంది రైతు కొంచెం ఈ మధ్యన ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తుంది. అంటే ఎట్లా ఉన్నాయి బిల్స్ అనేవి మీకు క్లియర్గా వస్తున్నాయా, ఎట్లా ఉంటుంది?
బిల్లు లేట్ అవుతుంది. బిల్లు ఇప్పుడు 2 నెలల బిల్లు రావాలి, ఇంకా రావట్లేదు.
ఓకే.
చేరుకుంటా పెడుతున్నాం దానిలో ఇట్లా, ఇంకా రావట్లేదు.
ఓకే, అంటే ఏమన్నా మనకు సమాచారం ఉందా ఎట్లా ఎందుకని?
అది సమాచారం అంటే ఇప్పుడు మన చేతిలో ఏం లేదు, అది బిల్లు కావాలని వాళ్ళ చేతిలోనే పని.
ఓకే,
మన చేతిలో ఉంటే మనం ఎట్లా చేసుకుంటాం, మన చేతిలో లేదు కదా అలా.
అవును అవును. సరే, ఓకే. చూడండి, మరి భీమా గారు అయితే తను దాదాపు ఒక 9 సంవత్సరాలు అవుతుంది ఈ యొక్క ఆవులను తీసుకొని మెయింటైన్ చేయబట్టి. అంటే ఒకటి ఇక్కడ ఏం చేసిందంటే మనకు ఒకేసారి కొనుక్కోకుండా ఒకదాని తర్వాత ఒకటి మెల్లమెల్ల స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ వచ్చారు. అట్లా ఆ తీసుకునేవి కూడా మరి మనకు ఎక్కువ ఇబ్బంది పెట్టేటువంటి హెచ్ఎఫ్ కాకుండా తక్కువ పర్సెంట్లో ఉన్నటువంటి హెచ్ఎఫ్ని తీసుకొని మనకు అదే క్రాస్ జెర్సీ అట్లాంటి ఆవులను తీసుకొని మెయింటైన్ చేస్తున్నారు. ఈ క్రాస్ జెర్సీ అయినా సరే మనకి ఇప్పుడు 8 నుంచి 9, 10 లీటర్ల వరకు ఇచ్చేటువంటి ఆవుల మెయింటెనెన్స్ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇది ఈ వీడియో. ఓకే
సరే నమస్తే.